నకిలీ మద్యం అసలైన స్కెచ్ Jogi Ramesh they. Jaganmohan Reddy ప్రాపకం కోసం జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాల్ని, దాష్టికాలని సమర్థిస్తూ ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకురావాలన్న ఉద్దేశంతో మాజీ మంత్రి Jogi Ramesh చేసిన నీచమైన పని కల్తీ మద్యం తయారు చేపించి తనకు అనుకూలమైన షాపుల ద్వారా అమ్మించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి స్కెచ్ గీస్తే Jogi Ramesh అమలు చేసి తన తాబేదారుల చేత అమ్మించి వికృత రాజకీయ క్రీడకి పాల్పడ్డారు. దొంగతనం చేసి కల్తీ మద్యం తయారు చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి సన్నాసి, ఆ సన్నాసి అంటాడు దేవుడు ప్రమాణం చేస్తాడంట. ఇలాంటి సన్నాసులు ప్రమాణం చేస్తే ఆ మలినాన్ని దేవుడికి కూడా అంటించే ప్రయత్నం చేస్తే ప్రజలు తరిమి తరిమి కొడతారు. సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా నిన్న ఇంకా ప్రెస్ మీట్లో మాట్లాడతాడు, తప్పు చేశాం, దొంగతనం చేశాం, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడామని బాధ లేకుండా సిగ్గుతో తల వంచుకోకుండా అక్కడ కూడా కుల ప్రస్తావన తెస్తాడు ఈ దరిద్రుడు. నువ్వు తప్పు చేశావు, నువ్వు చెత్త పని చేశావు, నువ్వు చీప్ లిక్కర్ తయారు చేపించి దాని ద్వారా ఆర్థికంగా లబ్ధి పొందుతూ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ప్రభుత్వాన్ని అబాసుపాలు చేసే ప్రయత్నం చేసి ఇంకా కులం ముసుగేసుకుంటావేంటో సన్నాసి అంటూ ఆ కుల పెద్దలు నిలదీస్తూ ఉంటే సమాధానం చెప్పడం. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ Jogi Ramesh, ఆ పేర్ని నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇలాంటి సన్నాసులు చాలా మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంటి కాపలా కుక్కలుగా పనిచేస్తూ ప్రజలతో ఆడుకుంటూ ప్రజల జీవితాన్ని బుగ్గుపాలు చేస్తూ ఇంకా సిగ్గు లేకుండా పది మంది పేటీఎం గాని వెనకాల కూర్చోబెట్టుకుని నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఇబ్రహీంపట్నంలో తయారు చేపించిందే ఈ సన్నాసి. మళ్ళీ అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తూ సొల్లు కబుర్లు చెప్పి పోలీసులను బెదిరిస్తూ పట్టుపడ్డాక మళ్ళీ కులం కార్డు. ఇలాంటి సన్నాసులు, దరిద్రులు, వెధవలు ఏ రాష్ట్రంలో కూడా ఉండుండరు. జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షసుడి ఆనందం కోసం ప్రజల ఉసురు తీస్తూ వీళ్ళు సహకరిస్తూ ఆ జగన్ రెడ్డికి ఇంకా అవాకులు చవాకులు పేలుతున్న వీళ్ళని ప్రజలు ఏ రకంగా సన్మానించాలో ఆలోచించాలి. ఒక పక్క కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందిస్తూ శరవేగంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా ఉంటే ఈ దరిద్రులు ఎలా విషం చిమ్ముతున్నారో చూస్తానున్నారు ప్రజలు. వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు తీసుకొచ్చి యువతకు ఉద్యోగాలు కల్పన చేసే విధంగా కూటమి నేతలు ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ దరిద్రులందరూ కలిసి చీప్ లిక్కర్లు తయారు చేసి గంజాయి అమ్మిస్తూ యువతను ఎలా పాడు చేస్తున్నారో కూడా చూస్తున్నాం. ఇంకా సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారు. ఈ ఎదవల పాపం పండి వీళ్ళ ఆటలు కట్టడి చేసి వీళ్ళని జైళ్ళలో వేసే రోజులు అతి త్వరలోనే దగ్గరలోనే ఉన్నాయి. ప్రతివాడికి ఫ్యాషన్ అయిపోయింది దొంగతనం చేయటం, దుర్మార్గాలు చేయటం, దోచుకోవటం, దోపిడీలు చేయటం, కులం కార్డు ప్లే చేయటం. మీ పాప పనులకి, మీరు చేసిన దారుణాలని, మీరు చేసిన మారణ హోమాలని కులానికి ఎందుకు అంటకడతారా అప్రదర్శులారా, సన్నాసులారా? అన్నదంటున్నారా, గడ్డి తింటున్నారా?
అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నకిలీ మద్యం వ్యవహారంలో అసలు స్కెచ్ వైసీపీ నాయకుడు జోగి రమేష్ దేనని ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు వెల్లడించాడు. వైసీపీ హయాంలోనే పెద్ద ఎత్తున నకిలీ మద్యం వ్యాపారం చేశామని, ఆ సమయంలో ఏమీ కాదని పోలీసులు పట్టుకుంటే బెయిలిప్పిస్తామని హామీ ఇచ్చారన్నారు. ఆ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వ మద్యం షాపులో తాను తయారు చేయించిన చీప్ లిక్కర్ నమ్మి వేల మందిని పొట్టన పెట్టుకుని లక్షల మందిని ఆసుపత్రుల పాలు చేసి లక్ష కోట్లు సంపాదించుకుని దేశ సరిహద్దులు తరలించి రాజభోగాలు అనుభవిస్తూ ఉంటే ఈ ఎదవల సన్నాసులు జగన్ రెడ్డికి భజన చేస్తా ఇక్కడ చాటుమాటుగా గ్రౌండ్ లెవెల్లో చీప్ లిక్కర్ తయారు చేయించి బెల్ట్ షాపుల ద్వారా అమ్ముకుని వేల కోట్లు సంపాదించుకుని ఇంకా దరిద్రులు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడటం. ఒక్కొక్కరిని మెట్టుతో కొట్టాలా వద్దా ప్రజలు నిర్ణయించుకోవాలి. అయితే వైసీపీ ఓడిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వంలో నిఘా ఎక్కువ కావడంతో నకిలీ మద్యం తయారీ ఆపేశామన్నారు. నకిలీ మద్యం తయారీ వెనుక జరిగిన అన్ని విషయాల్ని జనార్దన్ రావు ఒక వీడియో రూపంలో వెల్లడించాడు. అన్నమయ్య జిల్లా తంబళపల్లిలో మద్యం దుకాణాలను లాటరీలో పొందానని, దీంతో ఈ ఏడాది ఏప్రిల్లో Jogi Ramesh మళ్లీ నకిలీ మద్యం తయారు చేయమన్నారని జనార్దన్ రావు వెల్లడించాడు. కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే కుట్రతో మళ్లీ నకిలీ మద్యం తయారీ మొదలు పెట్టాలని Jogi Ramesh నాతో చెప్పాడు. ఇబ్రహీంపట్నంలో పెట్టాలని అనుకున్నా కానీ Jogi Ramesh ఆదేశాలతో తంబళ్లపల్లె నియోజకవర్గంలో నకిలీ మద్యం తయారీ మొదలుపెట్టాం. తంబళ్లపల్లె నుంచి ప్రారంభిస్తే ఒకవేళ దొరికితే ప్రభుత్వంపై బురద చల్లవచ్చని Jogi Ramesh సూచించాడంట. పైవారి ఆదేశాలతోనే తనకు నమ్మకస్తుడిని కాబట్టి ఈ పని అప్పచెపుతున్నానన్నారు. నువ్వైతేనే ఈ పని చేయగలవని Jogi Ramesh నాతో అన్నాడు. లిక్కర్ తయారీ చేయండి, మంచి సమయం చూసి మీరు ఎవరు దేశంలో లేనప్పుడు బయట పెట్టి దానిని ప్రభుత్వం మీద రుద్దుదామని Jogi Ramesh నాతో అన్నాడు. వేరే వాళ్ళ పేరు మీద రూమ్ అద్దెకు తీసుకొని లిక్కర్ తయారీకి అన్ని యంత్రాలు తీసుకొచ్చాం. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడేస్తానని Jogi Ramesh నాకు హామీ ఇచ్చాడు. అంతా రెడీ అయ్యాక నన్ను ఆఫ్రికాలో ఉన్న ఫ్రెండ్ దగ్గరకు పంపాడు. ఆ తర్వాత Jogi Ramesh తన మనుషుల ద్వారా లీక్ ఇచ్చి రైడ్ చేపించాడు. తద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని కుట్ర చేశాడని జనార్దన్ రావు సంచలన విషయాలు బయటపెట్టాడు. దొరికితే అన్ని విధాలుగా అండగా ఉంటానని చెప్పిన జోగి ఇప్పుడు పట్టించుకోవడం లేదని చెప్పాడు. అంతేకాదు, ఈ కేసులో TDP నేతలను ఆ పార్టీ అధినేత సీఎం Chandrababu పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో Jogi Ramesh మరో ప్లాన్ వేశాడు. మన ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు, ఇబ్రహీంపట్నంలో కూడా రైడ్ చేద్దాం, సరుకు తీసుకొచ్చి పెట్టు అని Jogi Ramesh అన్నాడు. చెప్పినట్టే లీక్ ఇచ్చి రైడ్ చేయించాడు. Jogi Ramesh చెప్పినట్టే లీక్ ఇచ్చి రైడ్ చేయించాడు. సాక్షి మీడియాను కూడా ముందే అక్కడ ఉంచారు. అనుకున్నట్లుగానే అంతా జరిగింది. Chandrababu ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. అంతా బాగా జరిగింది, నువ్వు ఇండియాకు రావాల్సిన అవసరం లేదు అని Jogi Ramesh అన్నాడు. అంతా నేను చూసుకుంటా, బెయిల్ ఇప్పిస్తా అని హామీ ఇచ్చిన Jogi Ramesh హ్యాండ్ ఇచ్చాడు. నా తమ్ముని కూడా ఇందులో ఇరికించాడని జనార్దన్ రావు ఆవేదన వ్యక్తం చేశాడు. జనార్దన్ రావు లాంటి యాదవుల సన్నాసులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ జగన్మోహన్ రెడ్డి, ఆ దండుపాళెం బ్యాచ్, ఆ సైకోగాళ్ళు, ఈ Jogi Ramesh లాంటి గ్రామ సింహాలు వాడుకోవటం వదిలేయటం వాళ్ళకి వెనతో పెట్టిన విద్య. అవన్నీ తెలుసుకోకుండా, గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళ అక్రమాలకు సహకరిస్తే జనార్దన్ రావు అంటే వాళ్ళకి పట్టిన కత్తే మిగతా వాళ్ళకి కూడా పడుతుంది. ఎక్కడైనా మారండి, బుద్ధి తెచ్చుకోండి, వాళ్ళని నమ్మటం మానేయండి. నీ ఫ్రెండ్ జయచంద్రారెడ్డి ఎలాగూ ఆఫ్రికాలో వ్యాపారాలు చేసుకుంటున్నాడు. అతనికి వచ్చే ఎన్నికల్లో సీటు రాదు అని Jogi Ramesh నన్ను నమ్మించాడు. జయచంద్రారెడ్డికి జరిగిన దానికి అసలు సంబంధం లేదు. జోగి రమేష్తో నాకు చిన్నప్పటి నుండి పరిచయం. నన్ను నమ్మించి జోగి మోసం చేయడంతో బయటకు వచ్చి నిజం చెబుతున్నా అని జనార్దన్ రావు సంచలన విషయాలు బయటపెట్టాడు. ఇప్పుడు ఈ వీడియో రాజకీయ వర్గాలను కుదిపేస్తోంది. ఇలాంటి కుట్రల్లో Jogi Ramesh రాటుదేలిపోయాడు. అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారీతిన దోపిడీకి పాల్పడ్డ విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆయన నకిలీ మద్యం వ్యవహారంలో సూత్రధారిగా బయటకు రావడం సంచలనంగా మారనుంది. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందంట. అలాగే ఈ Jogi Ramesh ఆ అద్దేపల్లి జనార్దన్ రాసుకుంటే ఆఖరి మిగిలింది బూడిదే. చెప్పకూడు చెప్పకూడే దొంగతనం తాత్కాలికంగా దాయి బయటపడకుండా ఆపటం ఎవడి తరం కాదు. ఆ సంగతి గుర్తుంచుకొని ప్రతాడు అక్రమాలు చేసే ముందు, దొంగతనాలు చేసే ముందు, దారుణాలు చేసే ముందు ఆలోచించుకుని చేస్తే మంచిది. కానీ ఆ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న ఎదవలకి, సన్నాసులు, దొంగలకి ఎంత చెప్పినా ఎక్కదు. కాబట్టి సాంకేతిక సువర్ణాధ్యాయం. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల సాధనలో ఆంధ్రప్రదేశ్ సువర్ణాధ్యాయాన్ని లిఖించింది. ప్రపంచాన్ని శాసిస్తున్న డేటా ఏ ఏ రంగాల్లో విశాఖ నగరం కేంద్ర బిందువు కానుంది. ప్రపంచ IT దిగ్గజ సంస్థ గూగుల్ విశాఖపట్నం వేదికగా భారీ పెట్టుబడులు పెట్టనున్నట్లు ప్రకటించింది. అమెరికా వెలుపల భారీ అతిపెద్ద ఏఐ డేటా హబ్ను విశాఖపట్నంలో ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించింది. ఈ మేరకు ఢిల్లీలో జరిగిన భారత్ ఏఐ శక్తి కార్యక్రమంలో ఏపీ సీఎం chandrababu naidu, కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, ఏపీ IT మంత్రి నారా లోకేష్ సమక్షంలో ఏఐ డేటా హబ్ ఏర్పాటుకు రానున్న ఐదేళ్లలో పదిహేను బిలియన్ డాలర్లు పెట్టుబడులు పెట్టనున్నట్టు Google cloud C E O Thomas Kurian ప్రకటించారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన కార్యక్రమంలో సీఎం Chandrababu మాట్లాడుతూ, వచ్చే ఐదేళ్లలో పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టాలని గూగుల్ నిర్ణయించడం సంతోషం కలిగిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఈ భారీ పెట్టుబడి భారత డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో ఒక కొత్త అధ్యాయం. దేశంలో మొదటి గిగావాట్ స్కేల్ డేటా సెంటర్ విశాఖకు రావడం ఏపీకి గర్వకారణం. రియల్ టైం డేటా, హిస్టారికల్ డేటాల సాయంతో వేగంగా నిర్ణయాలు తీసుకునేందుకు ఆస్కారం ఉంది. ఇతర దేశాలతో పోలిస్తే టెక్నాలజీని భారత్ వేగంగా అందిపుచ్చుకుంటోంది. ఏపీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ప్రతి కుటుంబానికి దగ్గర చేసేలా ప్రయత్నిస్తాం. హైటెక్ సిటీ నిర్మాణంతో హైదరాబాద్ దశ మారింది. ఇప్పుడు విశాఖలో ఏఐ డేటా హబ్ రాకతో ఏపీ దశ మారుతుంది. ప్రధాని మోదీ టెక్నాలజీని వేగంగా అందిపుచ్చుకుంటున్నారు. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు గురించి చెప్పగానే ఆయన వచ్చే ఏడాది ఫిబ్రవరిలో గ్లోబల్ ఏఐ కాన్ఫరెన్స్ నిర్వహించే విషయమై ఆలోచన చేశారు. ఈ డేటా సెంటర్ ఏర్పాటుకు సహకరించిన ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్కు ధన్యవాదాలు.
ఇంతటి భారీ పెట్టుబడిని ఏపీకి తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించిన ap IT మంత్రి నారా లోకేష్కు అభినందనలు అన్నారు ముఖ్యమంత్రి Chandrababu. విశాఖలో ఏఐ డేటా హబ్ ఏర్పాటు చేయబోతున్నట్టు గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. Gigawatt scale computing capacity, subsea gateway సహా భారీ స్థాయి ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటుకు పదిహేను బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టనున్నట్లు తెలిపారు. దేశ ప్రగతిలో ఈ పెట్టుబడి ఏఐ డేటా సెంటర్ కీలకంగా మారబోతున్నట్టు సుందర్ పిచాయ్ స్పష్టం చేశారు. ఈ విషయంపై ప్రధాని మోదీతో మాట్లాడినట్టు సుందర్ పిచాయ్ పేర్కొన్నారు. ఈ ట్వీట్పై స్పందించిన ప్రధాని మోదీ విశాఖ నగరంలో గూగుల్ ఏఐ డేటా హబ్ ద్వారా టెక్నాలజీ అందరికీ చేరువవుతుందని అన్నారు. వికసిత్ భారత్ లక్ష్యంలో భాగంగా భారత నిర్మాణంలో ఈ IT మౌలిక సదుపాయం కీలకంగా మారుతుందని స్పష్టం చేశారు. ఇక భారత్ ఏఐ శక్తి పేరిట నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న కేంద్ర మంత్రులు ఈ ప్రాజెక్టుతో వివిధ రంగాలకు అవసరమైన సేవలు అందుతాయన్నారు. ఈ ప్రాజెక్టు అత్యంత వేగంగా అమల్లోకి రావడం దేశ ప్రగతిలో అత్యంత కీలకమని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వ్యాఖ్యానించారు. విజనరీ నేతలు ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి chandrababu naidu లాంటి వారి ఆలోచనలు తీసుకువచ్చిన విధానాల వల్ల ఈ ప్రాజెక్టు సాకారమైందన్నారు. ప్రోగ్రెసివ్ పాలసీలు, నిర్ణయాల్లో డైనమిజం వల్లే ఇది సాధ్యమంటూ కేంద్రంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ ఈ తరహా సుపరిపాలన ఉందని వ్యాఖ్యానించారు. టెక్నాలజీకి ఎక్కువగా ప్రాధాన్యమిచ్చే ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు దేశ ప్రగతిలో కీలక భూమిక పోషిస్తున్నాయని కేంద్ర IT electronics మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. దేశంలో డేటా సెంటర్ పాలసీ ద్వారా ఈ తరహా డేటా సెంటర్లు ఏర్పాటు అవుతున్నాయన్నారు. ఏఐ డేటా హబ్ ఏర్పాటుతో గ్లోబల్ కనెక్టివిటీ హబ్గా విశాఖ మారుతుందని Google cloud C E O Thomas Kurian వ్యాఖ్యానించారు. ఈ డేటా సెంటర్ ద్వారా వివిధ సంస్థలకు సరైన అవకాశాలు లభిస్తాయన్నారు. భారత్తో పాటు వివిధ దేశాలను అనుసంధానించేందుకు విశాఖలోని డేటా హబ్ వేదిక అవుతుందని స్పష్టం చేశారు. ఈ డేటా సెంటర్ ద్వారా వివిధ సంస్థలకు సరైన అవకాశాలు లభిస్తాయన్నారు. భారత్తో పాటు వివిధ దేశాలను అనుసంధానించేందుకు విశాఖలోని డేటా హబ్ వేదిక అవుతుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో IT మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, రామ్మోహన్ నాయుడు, గూగుల్ సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు. గూగుల్ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడిని భారత్ కరెన్సీలో లక్షా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను విశాఖలో పెట్టనుంది. అమెరికా వెలుపలి ప్రపంచంలోనే భారీ పెట్టుబడిగా గూగుల్ సంస్థ స్పష్టం చేసింది. గిగావాట్ స్కేల్ కంప్యూటింగ్ సామర్థ్యంతో ఏఐ డేటా హబ్ను గూగుల్ విశాఖలో ఏర్పాటు చేయనుంది. Google Gemini A I, Google search, Google workspace, YouTube, cloud, Gmail లాంటి సేవలను ఈ హబ్ ద్వారా అందించనుంది. భారతదేశంతో పాటు దక్షిణాసియా దేశాలైన సింగపూర్, మలేషియా సహా ఆస్ట్రేలియా లాంటి దేశాలకు విశాఖ ఏఐ డేటా హబ్ నుంచే గూగుల్ సేవలు అందనున్నాయి. మొత్తంగా విశాఖ నుంచి పన్నెండు దేశాలకు కనెక్టివిటీ ఏర్పాటు చేసుకునేలా అవసరమైన మౌలిక సదుపాయాలను గూగుల్ సమకూర్చుకోనుంది. ఇందులో భాగంగా సబ్సీ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ నిర్మిస్తోంది. రెండు మిలియన్ మైళ్ళ కంటే పొడవైన సబ్సీ కేబుల్ ప్రపంచానికి కనెక్టివిటీ కేంద్రంగా విశాఖ మారనుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న గూగుల్ యూజర్లకు మరింత వేగంగా సేవలందించేలా ఈ ఏఐ డేటా హబ్ సేవలు అందించనుంది.